రాష్ట్ర ముఖ్యమంత్రి వై జగమోహన్ రెడ్డి ఒంగోలు నగరంలో అర్హులైన లబ్ధుదాలకు నివేశన స్థలాలు పట్టాలు ఇచ్చేందుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ ఒంగోలుకు రానున్నారు ముఖ్యమంత్రి సభ ఏర్పాట్లను కలెక్టర్ దినేష్ కుమార్ ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి ఇతర అధికారులతో కలిసి ఒంగోలు శాసనసభ్యులు బాలేని శ్రీనివాస్ రెడ్డి పరిశీలించారు నగర పరిధిలోని ఎన్ అగ్రహారం వద్ద ఏర్పాటు చేయనున్న సభా వేదిక ఏర్పాట్లను పరిశీలించారు హెలిపాడ్తో పాటు పైలాన్ వేదిక పనులను పరిశీలించారు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కలెక్టర్ ఎస్పీలతో సీఎం పర్యటన ఏర్పాట్లపై సమీక్షించారు సీఎం పర్యటన సందర్భంగా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు పలు సూచనలు చేశారు ఇప్పటికే వేదిక నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది పైలాన్ పనులు వడివడిగా జరుగుతున్నాయి ఇప్పటికే సేకరించిన భూముల్లో ఫ్లాట్లు ఏర్పాటు ప్రక్రియ పనులు జరుగుతున్నాయి అంతర్గత రహదారుల నిర్మాణం పనులు కూడా వేగవంతంగా జరగడంతో ఆయా శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు ముఖ్యమంత్రి సభ కార్యక్రమానికి వచ్చే లబ్ధిదారులు మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూర్చునే విధంగా విస్తృత ఏర్పాట్లు చేయాలని సూచించారు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు సమకూర్చాలన్నారు గురువారం సాయంత్రం కల్లా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కలెక్టర్ దినేష్ కుమార్ జిల్లా అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు కార్యక్రమంలో జెసి గోపాలకృష్ణ మేయర్ గంగాడ సుజాత హౌసింగ్ పీడి పేరయ్య ఆర్ఎన్బి ఎస్సి ఎంఈ జానీ పోలీసు అధికారులు మెప్మా పీడి రవికుమార్ ఒంగోలు ఆర్డీఓ విశ్వేశ్వరరావు పలువురు అధికారులు వైసీపీ నాయకులు పాల్గొన్నారు సో ఇక్కడ హెలీప్యాడ్ ఇన్ఛార్జ్గా వేశారు సో ఇక్కడ హెలిప్యాడ్ ఎయిర్పోర్ట్లన్నీ కూడా చూస్తూ ఉన్నాము ఇవన్నీ కూడా మరి పక్కగా ఆర్ బి వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది మిగతా ఏర్పాట్లన్నీ కూడా మరి హౌసింగ్ వారు ఏర్పాటు చేయడం జరిగింది ఇక పక్కగా మరి హెలిప్యాడ్ ఇష్యూలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మరి చూసుకోవడానికి మరి పోలీసు వారు కూడా చెక్ చేస్తున్నారు సో ఆ చెక్ చేసి అయిపోయిన తర్వాత మరి ఫైనల్గా మరి ఈరోజుకి వీలైనంత వరకు ఈరోజు కంప్లీట్ అవుతుంది 我大概摸不了 చదుల నుంచి మళ్ళీ ఈ బక్కంతా కూడా డబ్బులు కార్యక్రమం ఇప్పుడు సరౌండింగ్ అంటే మనకు ఇన్ సైడ్ ఇన్ సైడ్ ఏమో సినీ పారేట్ సైడ్ ఏమన్నారంటే ఎనభై మెట్లు వస్తుంది the vehicles <laughs> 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 ஸ்டார்ட் அந்த தர்வா நீ ரோடு மணம் வாடகை நார்மல் ஆ தர்வா தேவை <laughs> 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 don't go in the Paint there and Okay. Okay, that's good. Come on.